ప్రకాశం జిల్లా కొమ్మరలు పట్టణంలోని శ్రీ వాసవి కన్యక పరమేశ్వరి ఆలయంలో దసరా నవరాత్రులు అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి ఆలయ అధ్యక్షుడు తుమ్మలపెండ వెంకటరమణ కార్యవర్గ సభ్యుల ఆధ్వర్యంలో ప్రతిరోజు అమ్మవారికి పూజలు నిర్వహిస్తున్నారు ఈ సందర్భంగా ఆలయంలో ప్రత్యేకంగా కలస పూజ కార్యక్రమం ఘనంగా జరిగింది అరవ మహిళలు తమ ఇండ్ల వద్ద నుండి అమ్మవారిని స్మరించుకుంటూ నెత్తిపై కలశాలను ధరించి రాష్ట్ర ప్రధాన రహదారి గుండా ఊరేగింపుగా ఆలయానికి చేరుకున్నారు అనంతరం ఆలయ అర్చకులు కలశాలకు విశిష్ట పూజలు నిర్వహించారు ప్రారంభించారు అర్చకులు హరిహర కుమార్ శర్మ మాట్లాడుతూ దసరా నవరాత్రులలో కలశ పూజ లేదా ఘటస్థాపన అనేది అత్యంత ముఖ్యమైన ఆచారం పవిత్రమైన నీటితో నింపిన కలశంలో అమ్మవారి దుర్గాదేవిని ఆవాహనం చేసి తొమ్మిది రోజుల పాటు పూజిస్తారు ఇది అమ్మవారిని ఆహ్వానించడం పవిత్రమైన శక్తిని స్థాపించడం ఆశస్సులు పొందడం కోసం చేసే విశిష్ట పూజా విధానమని తెలిపారు కార్యక్రమంలో ఆరోగ్య మహిళలు ఆలయ కమిటీ సభ్యులు భక్తులు పాల్గొన్నారు జై వాసవి మాత కొమరోల్ గ్రామంలో ఇరవై రెండు తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు నుంచి మూడు పది రెండు వేల ఇరవై ఐదు వరకు నవరాత్రులు జరుగుతున్నవి దసరా నవరాత్రులు జరుగుతున్న సందర్భంగా ప్రతిరోజు కార్యక్రమం జరుగుతున్నది ఇవాళ ఇవాళ ముప్పైవ తేదీ దుర్గాష్టమితో నవరాత్రుల సందర్భంగా తొమ్మిది వేషాలతో దుర్గాష్టమి జరపబడము అలాగే ఇవాళ మా ప్రియవత నాయకుడు ముత్తుమల అశోక్ రెడ్డి గారు కూడా సతీ సమేతంగా పాల్గొంటారు మా కొమరవల గ్రామం చిన్న గ్రామం అయినా కూడా మా ఆర్యవైశ్య సహోదరుల సహకారంతో భారీ ఎత్తుగా ఇరవై లక్షల రూపాయలు ఖర్చు పెట్టి చేయగలుగుతున్నామంటే మా కొమరోలు ఆర్యవైశ్య సహోదరులు సహ సహకారాలు చాలా వరకు బాగా ఉన్నాయి అలాగే ఒక రెండు కోట్ల రూపాయల విలువతో కళ్యాణ మండపం కడుతున్నాం ఆర్యవయస్సులకు ఇంతవరకు కళ్యాణ మండపం లేదు ఇప్పుడు వారి సహకారంతో చందాదారులు తలా ఇంత డబ్బులు వేసుకొని ఇలా కళ్యాణ మండపం పూర్తి చేస్తున్నామంటే అది మా ఆర్యవైశ్య సోదరులు మాకు సహకరించినందువల్ల చేయగలుగుతున్నాము అలాగే మా హరిహర శర్మ గారు కూడా చాలా వరకు బ్రాహ్మ మా అమ్మవారి శాలకు పూజలు ఆలయ అభివృద్ధికి తోడ్పడుతుంటాడు చిన్నపిల్లవాడైనా మాకు ఆలయ అభివృద్ధికి చాలా వరకు తోడ్పడు అందిస్తుంటాడు రేపు రెండవ తారీఖు విజయదశమి రోజు అమ్మవారి ఊరేగింపు మరియు పాట కచేరి తర్వాత ఈ కనకత అమ్మవారి ఉత్సవం జరుగును దయచేసి అందరూ పాల్గొని మా అమ్మవారి కృపతో అమ్మవారి కృపకు పాత్రలు కాగలరని కోరుచున్నాము అలాగే అక్టోబర్ రెండు గాంధీ జయంతి రావడం ఒక మా వరకు చాలా సంతోషంగా ఉంది ఆ రోజు ఉదయం తొమ్మిది గంటలకు గాంధీ విగ్రహం పంచాయతీ ఆఫీస్ వద్ద ఈ అమ్మవారి శాల వద్ద గాంధీ జయంతి జరుపుకోవాల్సిందిగా ఆరే వయస్ సోదరులను మరియు మన కుమ్మర మండల ప్రజలను మరీ మరీ కోరుచున్నాను జై వాసు మాత